అందరికీ ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజైతే మా శివాలయంలో అయితే రోజు హారతులు ఇస్తున్నారు. ఇంకా ఈ రోజైతే కొంచెం స్పెషల్గా హారతులు అయితే ఇచ్చారు. ముందుగా అయితే ఆకాశ దీపం వెలిగించారు. ఆ పూజ అనంతరం అయితే ఇంకా కార్తీక పురాణం కూడా చెప్పారండి. ఇంకా ఆ పురాణం అయిపోగానే హారతులు అయితే స్టార్ట్ చేశారు. అన్ని రకాల హారతులతో అయితే ఆ శివయ్యకైతే ఇస్తూ ఉంటే అసలు మామూలుగా ఎక్కడో కుంభమేళ జరుగుతున్నప్పుడు హారతులు ఇస్తారు కదా, నాకైతే అలా బాగా అనిపించింది. ఇంకా ముందుగా అయితే జ్వాలహారతి ఇచ్చారు. ఆ తర్వాత అయితే నాగహారతి కూడా ఇచ్చారు. ఇంకా తర్వాత నారికేల హారతి అనేసి కూడా ఇచ్చారు. ఆ తర్వాత గరుడ హారతి అని కూడా ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత శివాలయంలో ధూపం వేసేసి నైవేద్యాలు అయితే పెట్టారండి. మేము ఈలోపైతే ఇంకా అన్ని దీపాలంకరణ చేసుకొని మేమైతే ఇంకా ఈ హారతులు తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయాము.